ఈ సినిమాకి మాస్ జాతర అని కాకుండా ఓర మాస్ జాతర అని ఒక టైటిల్ పెడితే చాలా బాగుందని అనిపించింది. ఎందుకంటే రవితేజ గారు ఈ వయసులో కూడా చాలా గట్టిగా కష్టపడ్డారు. ధమాకా తర్వాత అంత గట్టిగా ఉన్న సినిమా మనోడికి అయితే ఇది మాస్ జాతర అని అనుకోవచ్చు. ఎందుకంటే ధమాకా తర్వాత 2-3 సినిమాలు వచ్చి ఇంట్లో కూర్చుని బాధపడే రకం కాదు రవితేజ అయితే. సినిమా పిచ్చోడు, సినిమా పిచ్చోడు, సినిమా తీస్తూనే ఉంటాడు, గట్టిగా తీసాడు సినిమా అయితే. ఆ సినిమాలో ప్రతిదీ కూడా సాంగ్స్, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్స్, ఎలివేషన్స్ ప్రతిదీ కూడా గట్టిగానే కొట్టింది. ఇంకా ఇంటర్వ్యూలు ముందు సీన్ పక్కన పెడితే లాస్ట్ ఎండింగ్ లో జాతరలో వచ్చే ఫైట్ అయితే ఇంకా వేరే లెవెల్ అయితే పట్టుకుంది. ఇంకా ఓలే ఓలే గుంట సాంగ్ అయితే కనుక థియేటర్లో అయితే ఎవరు కూర్చోడో గట్టిగా పట్టుకున్న సినిమా అయితే. రవితేజ గారు కష్టపడ్డ కష్టానికి ప్రతిఫలం అయితే దొరికిందని చెప్పొచ్చు. ఆ ధమాకా తర్వాత అంత గట్టిగా కొట్టిన సినిమా ఏదైనా ఉందంటే మా జాతర అనొచ్చు. ఖచ్చితంగా 100 నుంచి 150 కోట్లు అయితే సినిమాకి అయితే రావడం జరుగుతుంది. ప్రతి సీను హైలైట్ అయింది ఇందులో అయితే. ఖచ్చితంగా చెప్పాలంటే బోర్ కొట్టే సీన్ అయితే ఎక్కడ లేదు. మిస్ లాంగ్వేజ్ అయితే అసలు ఎక్కడైతే లేదు. ఫస్ట్ నుంచి లాస్ట్ వరకు బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే ఇచ్చి పడేసాడు. ఈ సినిమాకి ప్రాణం పెట్టింది ఏంటంటే రవితేజ గారి నటన, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్, సాంగ్స్ అయితే సినిమా ప్రాణం పెట్టింది. స్టోరీ పరంగా చూసుకుంటే కొంచెం వీక్ అయినా కానీ ఎక్కడ కూడా బోర్ అయితే కొట్టకుండా ఒక లెవెల్ తీసుకెళ్ళిపోయాడు. చాలా బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. ఇంకా అవుట్ ఆఫ్ 5 రేటింగ్ చూసుకుంటే 3 వరకు సినిమా ఇవ్వచ్చు. రవితేజ గారి ఖాతాలో ఒక మరో బ్లాక్ బస్టర్ సినిమా అయితే మనం చూసాం. Thank you so much.
అంటున్నారు, ఏం లేదు.
రాడ్డు అనేటోడు కన్నా మనం ఏం చెప్పలేమన్నా, ఎందుకంటే రవితేజ గారి కష్టాన్ని మనం గుర్తించాలి ఫస్ట్ పాయింట్. రెండోది ఏంటంటే ఈ టైప్ ఆఫ్ స్టోరీలు వచ్చాయని అనుకుంటారు కానీ రాలేదు. రెండోది ఏంటంటే సాంగ్స్, సినిమాలో ప్రతిదీ ఉంది, ఏం లేదు ఎందుకు రాడ్డు అనుకోని చెప్పండి. సాంగ్స్ ఉన్నాయి, ఎలివేషన్స్ ఉన్నాయి, బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ ఉంది, పర్ఫార్మెన్స్ ఉంది, యాక్టింగ్ ఉంది, ఫైట్స్ ఉన్నాయి, లాస్ట్ జాతర ఫైట్ ఉంది. పుష్పాల సినిమాలో మనం చూడలేదు, దాన్ని హైలైట్ చేయాలి, దానికి భిన్నంగా ఉంది సినిమా కూడా. ఇది కూడా లాస్ట్ ఫైట్ కూడా చాలా గట్టిగా ఉంది. ఆ బ్రిడ్జ్ మీద ఒక ఫైట్ ఉంటుంది, అది కూడా గట్టిగా తీసుకున్నారు. ఇందులో ఏం తక్కువ, అన్ని బాగున్నాయి. సినిమా చూసేటోడికి ఇంకా రవితేజ గారు ఇంకా అయిపోయిందని సీను ఇది కాదు. 2-3 సినిమాలు ఫ్లాప్ అయిన ఇంట్లో కూర్చుని భయపడే రకం కాదు రవితేజ, అర్థమైందా? ఇది సినిమా పిచ్చాడు, తీస్తూ ఉంటాడు సినిమాలు, గట్టిగా తీసాడు సినిమా. ధమాకా దొరుకుతుంది గట్టిగా ఉన్న సినిమా ఇదే. ఈ మధ్యకాలంలో ఏ సినిమాలు లేవు కదా, అందుకనే సినిమా బాగుందని నేను చెప్తున్నాడు. ప్రతి ఒక్కరికి నచ్చ మెచ్చలే తీసుకున్నాడు. నవీన్ చంద్ర మన అరవింద సమేతలో చూసాం కదా, దానికి డబుల్ ఇంపాక్ట్ ఇందులో ఉందన్న. ఆ యాక్ట్ ఒక అరుపు అరుతుంటే పడుతుంది, అంత గట్టిగా అరిచాడు. నాకు తెలిసి ఈ సినిమా తర్వాత నవీన్ చంద్ర గారు విలన్ ఇంకా ఖచ్చితంగా పరిగెత్తుతారు, ఎందుకంటే విలన్ రోల్ గట్టిగా వస్తుంది నవీన్ చంద్రకి, అంత గట్టిగా చేసాడు ఈ సినిమాలో. ఆ ఓవరాల్ గా సినిమా నాకైతే బాగుంది, ప్రతి ఒక్కరు చూడండి. ఈ సినిమాకి మాస్ జాతర కాకుండా ఓర మాస్ జాతర అని పెడితే బాగుంటుందని నా ఒపీనియన్. Thank.